ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుతే సతే బలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగతిగామి జాయ్ సమ్మక్కాయ నమః. సారలమ్మాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసం meena raasi phalithalu. ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి, ఈ డిసెంబరు మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళు చేయాల్సిన వృత్తిపరంగా కానీ కొన్ని సవాళ్ళు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి వాళ్ళు చేసే వ్యాపారంలో ఉండవలసిన వాళ్ళకి జాగ్రత్త నిర్మాణం అనేది కొంత జాగ్రత్తలు చేసుకోవాలి. లాభాలు ఉన్నప్పటికీ నష్టాలు రాకోకుండా చూసుకోవాలి, రాకోకుండా చూడాలి. ఎందుకంటే వాళ్ళకి నష్ లాభం రాకపోయినా సరే నష్టం రానికోకుండా ఉండేట్టుకైతే వాళ్ళకి అనుకున్న స్థాయికి ఎదిగే మార్గాలు కూడా చాలా వరకు కనపడుతుంది. మరి ఈ డిసెంబర్ మాసంలో ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి అవకాశాలు కొన్ని ఎదురుగా కొన్ని అవకాశాలు, పెద్ద పెద్ద అవకాశాలు ఎదురయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి మీరు చేయాల్సిన పూజా బలాలు కానీ, దైవ బలాలు కానీ, యోగ బలాలు కానీ అవి దగ్గరకు రావడం దూరం అయిపోతుంటాయి. మరి ఎవరు నమ్మినా వాళ్ళ వల్ల నుంచి నష్టం జరుగుతుంటుంది. లక్ష్మి మీ చేతుల్లో నిలబడదు. భార్యాభర్తల మధ్యలో కొన్ని గొడవలు, మరి వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు, మరి వాళ్ళకి కళ్యాణ యోగంలో కూడా వాళ్ళకి దగ్గరకు వచ్చి దూరం అయిపోతుంటుంది ఈ రాశి వాళ్ళకి. మరి కళ్యాణ దోషము, నాగసర్ప దోషము వాళ్ళకి కొన్ని ఎదురవుతుంటాయి. మరి ఎన్ని పూజలు చేసినా వాళ్ళకి కళ్యాణ యోగం అదిగో ఇదిగో అదిగో ఇదిగో అంటుంటారు. ఆ కళ్యాణం దగ్గరకు వస్తుంది, అయిపోతుంటుంది. మరి ఉద్యోగం కూడా గవర్నమెంట్ కానీ ప్రైవేటు కానీ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలనుకుంటారు, ఎన్నో కష్టాలు పడుతుంటారు. మరి ఆ ఉద్యోగం గురించి శత ప్రయత్నాలు చేసి లాస్ట్ చిన్న సబ్జెక్టులో బ్రేక్ అయిపోతుంటారు. మరి అది కూడా వీళ్ళకి పోస్ట్ పోన్ అవుతుంటుంది. ఆరు నెలలకో మూడు నెలలకో నాలుగు నెలలకో మూడు నెలలకో పోస్ట్ పోన్ అవుతుంటుంది. అలాగ అయినా కొద్దీ వీళ్ళు ఏదో ఒక ప్రయత్నం చేసి మళ్ళీ దాన్ని సాధించాలని ప్రయత్నం చేస్తుంటారు. అది చేసినా కూడా దాని నుంచి ఏదో ఒక ఎఫెక్ట్ తగులుతుంటుంది. దాని నుంచి కొన్ని సమస్యలు కొంచెం ఎదురవుతుంటాయి. దానివల్ల వీళ్ళకి బ్రెయిన్ అనేది చాలా వరకు ఇబ్బంది అవుతుంటుంది. మనశ్శాంతత లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు పడటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, అనుకున్న పనులు అనుకున్న టయానికి కాకోకుండా ఉండటం, డబ్బులు ఇస్తానన్న వాళ్ళు కూడా దగ్గరికి రావటం, మళ్ళీ ఇప్పుడు లేవులే తర్వాత చూస్తామని చెప్పటం, అలాగా అన్నదమ్ముల నుంచి కొన్ని కలహాలు, అక్క చెల్లెల నుంచి అన్నదమ్ముల నుంచి భూమి భూమి నుంచి కొన్ని తగాదులు, మరి భూమిలో నుంచి కొన్ని తగాదులకు సమస్యల వలన వాళ్ళు ప్రశాంతంగా ఉండవలసిన వాళ్ళు గొడవలు పెట్టుకొని కొట్టుకొని రక్తాలు గారి పోలీస్ స్టేషన్ దాకా పోయి కోర్టు చుట్టూ తిరిగి లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ ఇప్పుడు మీకు శని ప్రభావము ఎక్కువగా ఉంది కాబట్టి మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. రాహు కేతువ గురు దశ ప్రారంభమవుతుంది. దానివల్ల మీరు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటు మీకు ఉండకూడదు. ఏదైనా సరే మనకి తెలియని విషయాన్ని గురించి బాధపడొద్దు, తెలిసిన విషయాన్ని గురించి ముందుకు పోవాలి. మనం తెలియకోకుంటే పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. మరి నేను ఏ రూట్లో పోతే నేను బాగుంటాను, మరి ఏ రూట్లో పోతే నాకు విజయవంతం అవుతుంది అనేది మీరు ఆచితూచి అడుగేయండి. తొందరపాటు అనేది వద్దు. డబ్బులు వృధా చేయొద్దండి, ఖర్చులు ఎక్కువ పెట్టొద్దండి. ఇప్పుడు మీరు ఖర్చు పెట్టుకున్నారనుకోండి, ఇంకా నాలుగు సంవత్సరాల్లో మీరు చాలా వరకు ఇంకా లోతులోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా రూపాయి రూపాయి ముడేసుకున్నారనుకోండి, మీరు ఒక స్థాయిగా నిలబడిపోతారు. అప్పుడు మీరు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ, ఎందుకంటే వెనక కొంచెం డబ్బులు డబ్బులు ఉంటాయి కాబట్టి అవలీలగా చేయగలుగుతారు. మరి ఇప్పుడు డబ్బులే లేనిది మీరు ఏ పని చేయగలుగుతారు, ఎక్కడ పోగలుగుతారు, ఏది మాట్లాడగలుగుతారు, ఏది చేయలేని పరిస్థితిలో ఉంటారు. అన్నిటికీ ప్రధానమైంది డబ్బు. మరి ఆ డబ్బు మనకి రావాలి, ఆ డబ్బు మన చేతిలో ఉండాలి అంటే డబ్బు అనేది అది ఒకరి చేతిలో నిలబడదు. అది సంచాలనమైన లక్ష్మి. ఆ అమ్మవారు అనేది ఒక టైంలో ఉండాల్సిన టైము ఒక టైంలో ఉండదు. ఒక టైంలో అమృతంగా ఉంటుంది, ఒక టైంలో విశ్వటయాలు ఉంటాయి. అమృత గడియలు, రావు గడియలు ఎన్నో ఉంటాయి. కాబట్టి మీరు చేయాల్సిన ఏ పనైనా కానీ కొంచెం తెలుసుకొని ఏ టైంలో ఏ గడియలో మీరు ప్రారంభిస్తే బాగుంటుంది. మీరు ఒక ఇంట్లో వెళ్ళాలనుకున్నా, లేదు ఒక ఇంట్లో ఒక చెట్టుని తీయాలనుకున్నా అది ఏ రోజు తీయాలి, దానికి యాప చెట్టా మావల చెట్టా, మరి ఆ చెట్టుని తీసేటప్పుడు మీరు ఇష్టపూర్తి ప్రకారంగా మీరు తీసే ముందు దానికి కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలను కొన్ని పాటించి మీరు తీయాలి. లేకోకుండా ఏం కాదులేని మీరు తీసేసారనుకోండి, దాని నుంచి కూడా కొన్ని దోషాలు మీకు ఎదురవుతాయి. అలాంటి కొన్ని సమస్యలు కూడా కొన్ని ఎన్నో ఉన్నాయి మీకు. కాబట్టి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి గ్రహాలు దోషాలు ఉన్నా కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి మీకు ఏమేమి ఉందా అనేది కూడా మేము చూసి అన్ని విషయాలు అనేది మేము చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు ఎదురు చూస్తున్న ఒక మంచి మంచి అవకాశాలు అవి మీకు దగ్గరకు వచ్చే మార్గాలు ఉన్నాయి. మరి అవి మీకు సక్సెస్ కావాలంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదిస్తే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ మీద ఎవరు చేతబడి చేస్తున్నారు, మీకు ఏ ప్రాబ్లం అవుతుంది, మీకేం అష్టదిగ్బంధన పూజాబలం జరిగింది అనేది కూడా మీకు చెప్పి దాన్ని చూసి పరిష్కరించి అంజనం వేసి చూసి మీకు చెప్పగలుగుతాం. తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ నమః జగత్తుత దేశతే బలయ బ్రహ్మార్యరాయ గుణాత్మ సర్వభౌతికం దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు మరి ధనుసు రాశి ఫలితాలు డిసెంబర్ మాసం. ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఉద్యోగం మరియు వ్యాపారస్తులకి ఆదాయంలో పెరుగుదల, ఉద్యోగస్తులకి మరియు వ్యాపార వ్యాపారంలో ఉండవలసిన వాళ్ళకి మొదలైన ఫలితాలు కొన్ని లభిస్తుంటాయి. మన ఆరోగ్యపరంగా రావు ప్రభావం వల్ల ఆరోగ్య సమస్య కొంచెం ఎదురొచ్చే మార్గం కనబడుతుంది. మీకు రావు ప్రభావం ఎక్కువగా కనబడుతుంది. ఈ రావు ప్రభావం ఎప్పుడు పడిందో దానివల్ల మీకు ఆరోగ్య సమస్యలు హెల్త్ పరంగా చాలా వరకు మీరు కేర్ తీసుకోవాల్సి వస్తుంది. మీరు అది ఏం కాదులే అన్నట్టుగా ఆ ఏం కాదులే అన్నట్టుగా ఆలోచించినట్టుగైతే మొదటికే మోసం జరిగే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీ మీద నరఘోష ఎక్కువగా ఉంది. అంటే ప్రజా దిష్టి, బాగున్నారు బాగున్నారు మీకేం తక్కువ, అభివృద్ధిగా వస్తున్నారు, పైకి వస్తున్నారు, బాగుపడుతున్నారు, పైకి వస్తున్నారని మీ ఇంటి మీద, మీ మీద, మీ దోస్తులు కానీ, మీ బంధువులు కానీ, మీ స్నేహితులు కానీ మీ మీద ఉండాల్సిన ఈ కన్ను దిష్టి వలన మీరు ఎదగకోకుండా, చేతికాడికి వచ్చింది నోటికి అందకోకుండా పోవటం, మనస్సు ప్రశాంతత లేకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు మీకు మోసం చేయటం, ఎవరు సాయం చేస్తానని అనుకుంటున్నారో వాళ్ళే మీకు రివర్స్ ఇబ్బందులు పెట్టటం, మనశ్శాంతి లేకుండా చేయటం, ఆందోళన పాలు చేయటం, దీనివల్ల కొంత స్త్రీల నుంచి కానీ పురుషుల నుంచి కానీ మీ కుటుంబంలో కొన్ని సికాకులు, కొన్ని గొడవలు, మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులు, కొన్ని సంఘటనలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీరు ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికి పోయినా, ఏమి చేయాలనుకున్నా కూడా మనసు నిలకటగా లేకోకుండా అయిపోతుంది. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి అనుకున్న పనులు, చేయాల్సిన కార్యక్రమాలు అవి చేతికాడికి వచ్చి కొంచెం దూరం కావటం, నమ్మిన వాళ్ళు దూరం చేయటం, ఇలాంటి కొన్ని సంఘటనల వల్ల మీరు సతమతం అయిపోతున్నారు. కాబట్టి కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం. జై శ్రీరామ్. ఆ శ్రీరాముణ్ణి మీరు పూజించండి. మనకు దగ్గరలో ఉండాల్సిన రామాలయం ప్రతి ఒక్క గ్రామంలో కానీ ప్రతి ఒక్క ఊర్లో కానీ రామాలయం లేని ఊరు కానీ శివాలయం లేని ఊరు కానీ ఉండదు. కాబట్టి రామాలయం గుడికి వెళ్ళి తొమ్మిది సార్లు ప్రదర్శన చేసి ఆ రామ నామాన్ని మీరు జపిస్తే రోజుకి పొద్దున సాయంత్రం పొద్దున ఒక అర్ధగంట, సాయంత్రం ఒక అర్ధగంట, ఒక గంట సేపు మీరు మనసు పూర్తిగా అయిన మీరు జ్ఞానం చేసుకునేట్టుగైతే మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. మెయిన్ మనస్సు బాగుంటుంది, ధైర్య శక్తి వస్తుంది. ఏ పని చేయాలో మీకు ఆ భగవంతుడు కటాక్షం అనేది మీకు ఏర్పడే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కానీ మానవ జన్మకి చేయాల్సింది ఏమిట్రా అంటే మనసుకి ప్రశాంతత కావాలంటే నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా నీకు ప్రశాంతత దొరకదు. ఆ ప్రశాంతత దొరకాలంటే దైవ పూజా బలం చేసిన వాళ్ళకే ఆ ప్రశాంతత దొరుకుతుంది. ఎందువల్ల అంటే నీకు ఒక కోటి రూపాయలు ఇస్తావు, అడుగుతావు, ఒక కోటి రూపాయలు ఇస్తావు, నీకు మనశ్శాంతి ఉంటుందా? ఇంకో కోటి రూపాయలు కావాలి, ఇంకో కోటి రూపాయలు ఇస్తే ఇంకా పెద్ద బిజినెస్ పెట్టుకుంటాను నేను అని ఒక ఆశ, మానవుడికి ఒక ఆశ. అదే విధంగా ప్రశాంతత మీకు కావాలంటే దైవ ప్రార్థన చేస్తేనే, దైవ పూజా బలం చేస్తేనే మీకు ప్రశాంతత అనేది దొరుకుతుంది. కాబట్టి మీ మీద ఎవరెవరు చేతబడి చేస్తున్నారు, ఎవరెవరు మీ మీద పూజలు చేస్తున్నారు, ఎవరెవరు మీ కుటుంబాన్ని నాశనం చేస్తున్నారు, ఆడవాళ్ళ నుంచి ఏం జరుగుతుంది, మగవాళ్ళ నుంచి ఏ ఏ సమస్యలు అవుతున్నాయి అనేది తెలుసుకోవాలనుకుంటే కింద ఉండాల్సిన నెంబర్కి, మా నెంబరు ఈ కింద పోయే నెంబర్కి మీరు ఒక్కసారి మాకు ఫోన్ చేసి మీ పేరు బలాన్ని బట్టి, సమయాన్ని బట్టి, యోగాన్ని బట్టి, నక్షత్రాన్ని బట్టి చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.